March 21వ తారీఖున mangalavaramతో కలిసి వస్తున్న అమావాస్య. ఆ రోజున మీరు కేవలం గురువింద గింజతో నేను చెప్పినట్టుగా చేస్తే చాలు, మీకు ఎంతటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. అవి ఏ రకమైన సమస్యలు అయినా సరే ఖచ్చితంగా 100% తొలగిపోతాయి. ఎందుకు అంత గట్టిగా అంత నమ్మకంతో చెబుతున్నారు అంటే ఇది రహస్య తాంత్రిక పరిహారాల్లోంచి చెప్పబడినది కాబట్టి ఈ పరిహారానికి అద్భుతమైన విశేషమైన శక్తులు ఉంటాయి. అందులోనూ మనకు mangalavaram అంటే March 21వ తారీఖున mangalavaramతో కలిసి వస్తున్న అమావాస్య కాబట్టి ఈ అమావాస్యకి మహాశక్తులు, అద్భుతమైన శక్తులు ఉంటాయి. ఈ అద్భుతమైన రోజున అద్భుతమైన పరిహారాన్ని చేస్తే తప్పకుండా మీ ఇంట్లో ఏ రకమైన సమస్య అవనివ్వండి, మీకు సమస్య ఉంది అంటే అది ఖచ్చితంగా తొలగిపోతుంది. గురువింద గింజలతో చేయవలసిన పరిహారం ఇది. పరిహారం చాలా చిన్నది కానీ చాలా పవర్ఫుల్. ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మహా అద్భుతమైన రోజు mangalavaramతో కలిసి వచ్చే అమావాస్యని మంగళ అమావాస్య అని లేదా బహుళ అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ అద్భుతమైన రోజు అనేది 600 సంవత్సరాల క్రిందట వచ్చిందట, మళ్ళీ ఇప్పుడే వస్తుంది అని చెబుతున్నారు పురోహితులు. అయితే ఈ అద్భుతమైన రోజున ఈ యొక్క గురువింద గింజలతో ఈ పరిహారాన్ని పాటిస్తే గనక మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు అయినా పర్లేదు, ఇది అది అని కాకుండా ఎంతటి కష్టం ఉన్నా సరే ఈ యొక్క పరిహారాన్ని చేసి చూడండి. ఆ కష్టం అనేది సెకండ్స్లో కావచ్చు, గంటల్లో కావచ్చు, ఖచ్చితంగా తీరుతుంది. అయితే పరిహారానికి అంతటి అద్భుతమైన శక్తి కలిగి ఉంది. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నా సరే, అది ప్రేమ విషయం కావచ్చు లేదా ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు కావచ్చు, ఎంత సంపాదించిన రూపాయి మిగలట్లేదు, ఎంత కష్టపడినా తగిన ఫలితం రావట్లేదు, జాబ్ దొరకట్లేదు, భార్యాభర్తల మధ్య అనవసరంగా విపరీతమైన గొడవలు వస్తున్నాయి, కుటుంబంలో ఆనందమే లేదు, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, ఎప్పుడు చూడు ఆర్థిక ఇబ్బందులతోనే ఉంటున్నాము, మళ్ళీ కష్టపడినట్టే కష్టపడతాము, పని చేసినట్టే చేస్తాము, అలానే మళ్ళీ ఆర్థిక సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి అని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి ఈ పరిహారం చేసి చూడండి, అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. అన్ని పనుల్లో కూడా మహా అద్భుతమైన విజయాలను సాధిస్తారు. అయితే ఆ పరిహారం అనేది ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో చూద్దాం. ఇక పరిహారానికి కావలసినవి కేవలం గురువింద గింజలు, అలానే ఒక రూపాయి కాయిన్ కూడా. అయితే గురువింద గింజలు మాత్రం మనకు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీ సమస్యలన్నీ తొలగిపోయి అన్ని పనుల్లో ఏది పడితే అది బంగారంగా మారడం కానీ, మీ సమస్యలు అసలు మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉండడానికి మహా అద్భుతమైన పరిహారం అని చెప్పుకోవచ్చు. చాలామంది చాలా కష్టాలతో ఎవరితో చెప్పుకోలేక తమలో తామే కుమిలిపోతూ ఉంటారు. అలాంటి వారి అందరికీ మహా అద్భుతమైన రోజు mangalavaram ప్లస్ amavasya, అందులోనూ అద్భుత శక్తులు కలిగిన పరిహారము. అయితే ఈ పరిహారాన్ని మీరు సాయంకాలం చేసుకోవచ్చు, లేదా మధ్యాహ్నం టైంలో చేసుకోవచ్చు, లేదా ఉదయం సమయంలో కూడా చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారం కోసమని మనకు కావాల్సింది గురివింద గింజలు. అది కూడా నల్ల గురివింద గింజలు దొరికితే మహా అద్భుతం అండి. నల్ల గురివింద గింజలతో mangalavaram రోజు March 21 mangalavaram amavasya రోజు ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. అయితే ఒక 11 గురువింద గింజలను తీసుకోండి. అవి నల్లటి గురివింద గింజలు అయితే చాలా మంచిది. మరి ఇవి ఎక్కడ దొరుకుతాయండి అని మీకు సందేహం కలగవచ్చు. అయితే ఈ గింజలు అనేవి ఆన్లైన్లో అవైలబుల్లో ఉంటాయి. అలానే పూజా స్టోర్స్లో కూడా మీకు నల్ల గురివింద గింజలు అంటే ఇస్తారు. అయితే నల్ల గురివింద గింజలు మీకు అందుబాటులో లేకపోతే ఎర్రటి గురివింద గింజలతో కూడా చేసుకోవచ్చు. అయితే ఒక 11 గురివింద గింజలను తీసుకొని మీరు ఎవరినైతే మీరు ఎవరి హెల్ప్ అయినా తీసుకుంటే పర్లేదు, లేదంటే మీ చేత్తో ఎవరికైనా దిష్టి తీయాలి అనుకుంటే మీరు తీయవచ్చు. అధికంగా అనారోగ్య సమస్యలతో ఎప్పుడు బాధపడుతూ ఉంటే వారికి మీరు తీయవచ్చు. అంటే మీ పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, మీ ఇంటి యజమాని కావచ్చు, లేదా మీకు దిష్టి తీయించుకోవాలి అని ఉంటే మీరు ఈ యొక్క 11 గురివింద గింజలను ఎవరైనా ఇంట్లో పెద్దవారికి ఇచ్చి మీరు దిష్టిని తీపించుకోండి. అది కూడా ఎలా అంటే మీ తల చుట్టూరా 7 సార్లు clockwise and anti clockwise దిష్టిని తీపిచ్చుకోండి. తర్వాత మీ నుదిటి భాగం నుండి కాళ్ళ వరకు 7 సార్లు, మీ తల భాగం నుండి కాళ్ళ వరకు 7 సార్లు, అంటే ముందర వైపు నుదిటి భాగం నుండి 7 సార్లు, వెనక వైపు తల భాగం నుండి కాళ్ళ వరకు 7 సార్లు తుడుచుకోండి. అంటే దిష్టిని ఎలా తీస్తామో అలా తీసుకోండి. తర్వాత దానిని తీసుకొని వెళ్ళి మీరు ఉత్తర దిశ వైపు వెళ్ళండి. ఈ 11 గురువింద గింజలను దిష్టి తీసిన తర్వాత మీరు ఆ గురువింద గింజలను పట్టుకొని, అంటే ఎవరు తీసుకొని వెళ్ళాలి అనే ఒక డౌట్ మీకు రావచ్చు. ఎవరైతే దిష్టిని తీశారో వారే వారి చేతిలో నుండి పట్టుకొని వెళ్ళి ఉత్తర వైపున వెళ్ళండి. అలా వెళ్ళి ఎవరు అంటే చూడకముందు ఈ పరిహారాన్ని చేయండి. మీరు అలా వెళ్ళి ఖాళీ ప్రదేశం ఉంటుంది కదా, ఉత్తర వైపు, సరాసరి ఉత్తర వైపు వెళ్ళి ఖాళీ ప్రదేశంలో చిన్న గొయ్యిని తీయండి. ఆ గొయ్యిలో ఈ 11 గురివింద గింజలను పెట్టి మట్టిని కప్పేయండి. అలా కప్పేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇలా అమావాస్య రోజు, అందులోనూ mangalavaram రోజు చేస్తే అద్భుత విశేషమైన ఫలితాన్ని పొందుతారు. అలానే ఈ అమావాస్య రోజున బాగా అరిగిన గుర్రపు నాడను మీ ఇంటి గుమ్మానికి కట్టండి. అంటే బాగా వాడేసి అరిగిపోయి ఎక్కడైనా కొంచెం విరిగినా పర్లేదు, బాగా వాడేసి ఉండాలి. అలాంటి గుర్రపు నాడని అమావాస్య రోజు సాయంకాలాన మీ ఇంటి ప్రధాన ద్వారానికి తగిలించండి.
అలా చేయడం వల్ల మీ ఇంట్లోకి ఎంతటి దుష్టశక్తి ప్రవేశించాలి అని చూసినా సరే అది మీ ఇంట్లోకి ప్రవేశించలేదు, మీ దరిదాపుల్లోకి కూడా రాదు. కాబట్టి అమావాస్య ప్లస్ mangalavaram తో కలిసి వస్తున్న రోజు చాలా విశేషమైన రోజున బాగా అరిగిన గుర్రపు నాడను మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టుకోండి. అలానే నేను చెప్పినట్టు గురువింద గింజలతో దిష్టిని తీయండి. అలానే ఇంకో అద్భుతమైన పరిహారం ఏంటి అంటే ఒక్క గురువింద గింజను తీసుకోండి. అది బ్లాక్ కలర్ గురువింద గింజ అయితే మహా అద్భుతం. అయితే ఈ ఒక్క గురువింద గింజని తీసుకొని మీ చేతిలో ఒక రూపాయి కాయని కూడా పట్టుకొని మీకు మీరే దిష్టిని తీసుకోండి. అంటే మీరు రహస్యంగా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఎవరికైతే ఎక్కువగా దిష్టి ఉంది, సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, మా ఇంట్లో భరించలేని కష్టాల్లో ఉన్నాము అనుకునేవారు అమావాస్య రోజు mangalavaram ప్లస్ అమావాస్య కలిసి వస్తున్న March 21వ తారీఖున ఆ రోజు రాత్రి సమయంలో కావచ్చు, లేదా మీరు మధ్యాహ్నం సమయంలోనైనా చేసుకోవచ్చు. మీరు ఒక రూపాయి కాయని అలానే ఒక బ్లాక్ కలర్ గురువింద గింజని మీ ఎడమ చేత్తో పట్టుకోండి. పట్టుకొని మీ తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. మీరు దిష్టిని ఎలా అయితే తీస్తారో అలా తిప్పుకున్న తర్వాత ఆ రూపాయి కాయను అలానే ఒక గురువింద గింజను పట్టుకొని వెళ్ళి మీరు ఎక్కడైనా ఎవరు చూడని స్థలంలో పాతి పెట్టండి. కొంచెం గొయ్యిని తీసి అక్కడ పాతి పెట్టండి. అయితే ముఖ్య విషయం ఏంటి అంటే మీరు అలా వెళ్ళే సమయంలో మిమ్మల్ని ఎవరు అడ్డగించకూడదు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని, ఏం చేస్తున్నారు అని ఎవ్వరూ అడగకుండా ఉండే విధంగా చూసుకోండి. అలా జాగ్రత్త పడి ఈ పరిహారాన్ని పాటిస్తే గనక మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. చాలా మంచి రోజు, అలానే చాలా మంచి అద్భుతమైన అమావాస్య. ఈరోజు మళ్ళీ మళ్ళీ రావాలి అంటే ఎప్పటికీ వస్తుందో తెలియదు. కాబట్టి అధికంగా సమస్యలు ఉన్నవారు చిన్న చిన్న పరిహారాలను, చిన్న చిన్న నియమాలు పాటిస్తూ చేసుకోండి. మహా విశేషమైన ఫలితాలను పొందగలుగుతారు. అన్ని సమస్యల నుండి బయటపడతారు. ఆర్థికంగా చాలా బాగా స్థిరపడతారు.